నేర నియంత్రణలో భాగంగా డ్రగ్స్, గంజాయి, అసాంఘిక కార్యకలాపాలకు చెక్ పెట్టేందుకు తిరుపతి జిల్లా వెంకటగిరి చెవిరెడ్డిపల్లి పరిధిలోని టిడ్కో గృహాలలో ఆదివారం తెల్లవారుజామున వెంకటగిరి సీఐ ఏవీ రమణ ఆధ్వర్యంలో తన సిబ్బందితో కార్డన్ సెర్చ్లో భాగంగా ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఆ గృహ సముదాయంలో ప్రతి ఇంటిని గాలించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడారు. జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాల మేరకు గూడూరు డీఎస్పీ గీతా సూచనతో వెంకటగిరి సర్కిల్ పరిధిలోని Venkatagiri S I Yedukondalu, Balayapalli S I Gopi, Dakkili S I శివశంకర్లతో కలిసి కార్డన్ సెర్చ్ నిర్వహించామని, ఈ తనిఖీలో సరైన అనుమతులు, పత్రాలు లేని పద్దెనిమిది ద్విచక్ర వాహనాలు, మూడు ఆటోలు స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు.
నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, circle inspector of police, Venkatagiri. Tirupati జిల్లా ఎస్పీ గారు శ్రీ ఎల్ సుబ్బరాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే గూడూరు డిఎస్పి గారు మేడం గారి సూచనల మేరకు ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటల నుంచి వెంకటగిరి సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి యాభై మంది సిబ్బంది అలాగే ఎస్ఐస్తోని కలిపి ఈరోజు తెల్లవారుజామున ఐదు గంటల నుంచి వెంకటగిరి టౌన్లోని టిడ్కో హౌసెస్లో తెల్లవారుజాము నుంచి ఈ యొక్క కార్డినేట్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఇది నేర నియంత్రణలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయటం జరిగింది. ఏంటంటే డ్రగ్స్ కానీ, లేకపోతే గంజా కానీ, మత్తు పదార్థాలు కానీ, ఇంకా అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడే అవకాశాలు ఉన్నటువంటి అనుమానంతో ఈ యొక్క సెర్చ్ ఆపరేషన్ అనేది చేయడం జరిగింది. ఈ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా దాదాపుగా డెబ్భై ఐదు హౌసెస్ని పూర్తిగా తనిఖీ చేయడం జరిగింది. ఇందులో మేము మూడు ఆటోల్ని అలాగే పద్దెనిమిది బైకుల్ని ఈరోజు సరైనటువంటి పత్రాలు లేని కారణంగా వాటిని స్వాధీనపరచుకొని పరచుకోవడం జరిగింది. అలాగే ఈ ముందు ముందు కూడా ఈ యొక్క సెర్చ్ ఆపరేషన్లు అనేది ర్యాండమ్గా సర్కిల్ పరిధిలో చేపడతా ఉంటాము. ఇది కేవలం నేర నియంత్రణలో భాగంగానే ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. Thank you.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగవ తేదీల్లో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్స్ నందు అడ్మిషన్ తీసుకున్నా కూడా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.